ఇలా ఒక కప్పు అటుకులు తీసుకుని చక్కగా కడిగేసి పక్కన పెడదాం. ఇలా చక్కగా నీళ్ళలో కడిగిన తర్వాత నీళ్ళని పిండేసి పక్కన పెడదాం. ఇలా అటుకుల్ని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ, టమాటాలు, అల్లం, పచ్చిమిరపకాయలు ఇవన్నీ చిన్న ముక్కలు చేసుకోవాలి. ఇలా టమాటా, ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిరపకాయలు తరిగి సిద్ధం చేసుకోవాలి. స్టవ్ వెలిగించి నూనె వేసి కాచాలి. నేను కొబ్బరి నూనె వేసుకున్నాను. మినపప్పు, శనగపప్పు, ఆవాలు వేయించాలి. కొబ్బరి నూనె వాసన భలే హాయిగా ఉంది. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు వేయాలి. తర్వాత అల్లం కొద్దిగా వేగనివ్వాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేయాలి. ఇప్పుడు టమాటా ముక్కలు వేద్దాం. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకోవాలి. బాగా కలపాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసి కలపాలి. టమాటాలు కూడా జ్యూస్ కూడా తగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో ఈ నానబెట్టిన పిండేసినటువంటి అటుకులు వేయాలి. వేసి బాగా కలపాలి. చక్కగా తయారైపోయింది. మెత్తగా కావాలి, ముద్దగా కావాలి అనుకుంటే కొన్ని నీళ్లు వేసుకోవచ్చు. ఇది ఇలా తయారైపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో తీసుకుందాం. ఇలా ప్లేట్లో తీసుకుని దైవ నివేదన చేసి మనం తినేయాలి. ముద్దగా కావాలంటే మరి కొన్ని నీళ్ళు వేసుకోండి. ఇది ఇలా వస్తుంది. Thank you for watching.